Praise the Lord. June పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, ఏమో మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరు ఏడు వాక్యములు. అవును క్రీస్తునందు ప్రియులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. మరియు నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు గాని, ఉపవాసమున్నప్పుడు గాని, ధర్మము చేయనప్పుడు గాని మనుషులకు సంతోషపెట్టువారుగా ఉండకూడదు. క్రీస్తు దాసులుగా దేవుని చిత్తమును నెరవేర్చుడి. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రికిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుని వాక్యములా సెలవిస్తుంది, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందురుని తెలుసుకొందురనెను. మరియు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నాయందున్నట్టు ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.